ఎండలో ఏమో ఈడ భయంకరంగా కాస్తున్నాయి, ఎండకు పోయేటట్టున్నాము, రామే అటు షికారుకు పోయేసి ఏట్లో పోయేసి మునిగేసి వద్దాం అనేసి మా ఆయన అన్నాడు. సర్లే అనేసి నేను బడాయిగా నేను మునిగేదానిలాగా నేను చెప్పా పెట్టుకున్నా ఇంట్లో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇంకా అక్కడ గుల్లలు ఉన్నాయి. నాకు మొదలుగా ఆత్రం ఎక్కువ కాబట్టి నేను గుల్లలన్నీ ఏరుకుంటున్నాను, మా పిల్లలైనా తింటారులే అనేసి. మీకు ఆల్రెడీ నేను కలర్ఫుల్ పీతలు, కర్రీ పీతలు అని చెప్తున్నాను కదా, ఇక్కడైతే ఆల్రెడీ ఒక ఆయన అయితే ఆటాడేశాడు, మీకు చూపిస్తా ఉన్నాను. ఇగో ఇవి కర్రీ పీతలు అండి ఇవి. ఆయన పక్కకి వెళ్ళాడు, నేనైతే వీడియో తీస్తున్నా, లేకపోతే ఊడదీసి చూపించేదాన్ని నేను. సో ఇంకా మళ్ళీ అక్కడికే పరిగెత్తాను నేను, గుల్లలు ఏరుకుందాం రా, ఇంకా ఏదో ఒకటి చేసుకుందాము, పిల్లలు తింటారు కదా అనేసి ఇంకా అవే ఏరుతున్నా. మా ఆయన ఏమో మునుగుదాం రామే, మునుగుదాం రామే అని అంటున్నాడు. ఏడయ్యా మునిగేది, నువ్వు మునిగిపో సామి, నేను కానీ మునిగితే ఏకంగా పైలోకానికి పోతాను, ఇంకో రెండోసారి మునిగేదానికి కూడా చూసేదానికి కూడా రాలేకపోతాను అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా సర్లే అని చెప్పేసి అయ్యే గుల్లలన్నీ ఏరుతూ ఉన్నాను నేను. అవన్నీ వేరైతే నేను ఇంటికి తీసుకెళ్దాం అనేసి వేరాను. ఇక్కడైతే చిప్పగుల్ల అనేది ఒకటి చూపిస్తా ఉన్నాండి. ఇదైతే నేను తినున్నాను ఆల్రెడీ, టేస్టీగా అయితే ఉంటుంది. అక్కడ చిన్న పీత ఉన్నట్టు వెళ్తే మేము వెళ్ళబోయేకి అదైతే లోపలికి వెళ్ళిపోయింది, మమ్మల్ని చూసి అది కూడా దడుచుకుంది. ఇంక సర్లే ఇంక చేసేది ఏం లేక ఇంక గుల్లలో ఏరుతూ ఉన్నాను లోపల నేను నీళ్ళల్లో. ఇగోండి ఇవి చిప్పగుళ్ళు అంటారు, ఇది టేస్ట్ బాగుంటుంది. ఇదైతే నేను తిన్నాను, అవి అయితే తినలేదు, ఫస్ట్ చూపించిన అయితే తినలేదు, ఇదైతే తిన్నా నేను. ఇది కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. పద్దాక ఫోన్ చేస్తుంది కదా అని ఫోన్ అయితే చిన్నగా తిట్టేది. మా అమ్మకి కొద్దిగా నేనంటే ప్రేమ ఎక్కువ, ఆ రోజంతా నాతో మాట్లాడుకోకుండా ఉండింది, సీరియస్గా ఉండింది.